అందరికీ నమస్కారం. టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూటమిగా ఏర్పడి జనసేన, బీజేపీ 6 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. ఈ 6 నెలల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన తప్పులు చాలా ఉన్నాయి. చాలా తప్పులు చేసింది. అందులో అత్యంత ప్రాధాన్యత కలిగిన, సమాజానికి అవసరమైనటువంటి ముఖ్యమైన అంశం విద్య, చదువు. ఈ చదువు విషయంలో ఈ ప్రభుత్వం చేసిన తప్పు అంతా ఇంతా కాదు, అంతా ఇంతా కాదు. క్షమించడానికి వీలు లేనంత తప్పులు చేస్తూ ఉంది విద్య విషయంలో ఈ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో విద్యా విధానాన్ని పూర్తిగా అటకెక్కిచ్చేసింది, నిర్వీర్యం చేసి పారేసింది ఈ 6 నెలల కాలంలో. అక్షరాస్యతను పెంచాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రయత్నం చేసినారో 5 సంవత్సరాల కాలంలో, ఈ 6 నెలల కాలంలోనే నిరక్షరాస్యతను పెంచుతూ ఉంది టీడీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమైతే విద్య కోసం నూతన విధి విధానాలను ప్రవేశపెట్టినాడో, కొత్త కొత్త సంస్కరణల ద్వారా ఈ రాష్ట్రాన్ని విద్యా విధానంలో అగ్రస్థానంలో ఉంచాలని ప్రయత్నం చేసిన మాట ఎంత నిజమో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యా విధానానికి ఏమాత్రం ప్రాముఖ్యతనివ్వకుండా పూర్తిగా నిర్వీర్యం చేసింది, అశ్రద్ధ చేసింది. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వం సరిచేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చేసిన తప్పును సరిచేసుకోమని. నాటికి నేటికి ఉండే వ్యత్యాసాన్ని చూడమంటనా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యా విధానానికి స్వర్ణయుగం అని చెప్పొచ్చు, స్వర్ణయుగం అని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారి నేటి ప్రభుత్వంలో విద్యా విధానానికి చీకటి రోజులని చెప్పొచ్చు. చీకటి రోజులేవి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే పథకం అమ్మఒడి.
ఒక అమ్మఒడి ద్వారా నిరక్షరాస్యతను నిర్మూలించవచ్చు. పేద మధ్యతరగతి కుటుంబాలలో పిల్లలను బడికి పంపకుండా పనికి పంపుతున్నారు వారి జీవనం కోసం. ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలంటే ఆ తల్లికి మనం ఆర్థికంగా సహాయాన్ని అందించగలిగితే బిడ్డను బడికి పంపుతుంది. తద్వారా నిరక్షరాస్యతను పూర్తిగా మనం నిర్మూలించవచ్చని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించి అమ్మఒడి ఇస్తే 5 సంవత్సరాలు ఇచ్చినాడు. గెలిచిన మరు వెంటనే ఇచ్చినాడు. వీళ్ళు ఒకరికి కాదు మేము పిల్లలకి ఇచ్చేది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పినారు అమ్మఒడి. దానికి తల్లికి వందనం అని పేరు మార్చినారు. ఏదన్నా పేరు పెట్టుకోలే, ఏ పేరైతే ఏముంది, ప్రజలకు ప్రయోజనం చేకూర్చడమే ప్రాధాన్యత. తల్లికి వందనం అని పేరు పెట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాము, ఇంకా మీ పిల్లలు మీరు కనండి, నేను డబ్బులు ఇస్తానని చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చే మాట దేవుడు ఎరుగు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటికి ఒక పిల్లవానికి పిల్లకు కూడా అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరుతో ఇవ్వకుండా ఈ సంవత్సరం ఎత్తేసినారు. ఇది ఎంత పెద్ద తప్పిదం. రొటీన్గా ప్రతి సంవత్సరం ఇచ్చే నీకు ఏమైతే డేటా ఉంటుందో ఆ ప్రకారం ఇచ్చేయచ్చు. సరికొత్తగాను ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏమీ లేదు. ఇద్దరికి ఇవ్వాలా ముగ్గురికి ఇవ్వాలంటే సరికొత్త ఇన్ఫర్మేషన్ కావాలా? ఒకరికి ఇచ్చేదానికి ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి లిస్టే ఉంది. ఆ లిస్టు ప్రకారం వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పోతుంది. అంటే నీకు ఇచ్చే ఉద్దేశం లేదు. పేద ప్రజలకు ఆర్థికంగా సహాయపడాలనే మంచి బుద్ధి నీకు లేదు. ఈ రాష్ట్రంలో అక్షరాస్యతను పెంచాలా, బడుగు బలహీన పేదరిక వర్గాలు కూడా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలనేటువంటి మంచి మనస్సు చంద్రబాబు నాయుడు గారికి లేదు. బీదోళ్ళ పిల్లలు, బలహీనుల పిల్లలు చదివితేమి చదవకుంటే ఏముంది అనే మనస్తత్వం. నేను ఏ విధంగా చెప్పగలుగుతానంటే, నువ్వు ఎస్సీ కులస్తులు పట్టుకొని ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారని మాట్లాడిన మనిషివి నువ్వు. అంతకంటే ఆత్మగౌరవానికి భంగం కలిగించే పరిస్థితి ఏముంటుంది? మరి ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అనుకుంటే నీవు ఆ ఎస్సీ పిల్లలు చదవాలని నువ్వు కోరుకుంటావా? వాళ్ళు చదువుకొని కలెక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా నువ్వు అనుకుంటావా? అందుకే ఇయ్యలే. నాడు నేడు ఇది ఎంత గొప్ప పథకము. రాష్ట్రం కాదు, రాష్ట్రం ఎల్లలు దాటి భారతదేశ వ్యాప్తంగా ఉండబడిన రాష్ట్రాలే కాకుండా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా విధానం జగన్మోహన్ రెడ్డి గొప్పతనాన్ని ప్రశంసించి అనుసరించే ప్రయత్నం, అనుకరించే ప్రయత్నం చేసినాయి. నాడు నేడు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు పశువుల దొడ్లుగా ఉన్నాయి, పశువుల పాకల్లాగా ఉన్నాయి.
తరగతి గదులు సక్రమంగా లేవు, గాలి లేదు, ఆ రూముకు వెలుతురు లేదు, త్రాగడానికి నీరు లేదు, పిల్లలకు టాయిలెట్స్ లేవు, ప్లే గ్రౌండ్ లేదు, మంచి బల్లలు లేవు, మంచి బ్లాక్ బోర్డు లేదు, మంచి పుస్తకాలు లేవు, మంచి బట్టలు లేవు, మంచి వైద్యం లేదు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి, నేను చిన్నప్పుడు చదువుకునేప్పటి నుంచి ఇప్పటి వరకు అట్నే ఉన్నాయి. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని పరిగణలోకి తీసుకుంటే చంద్రబాబు నాయుడు జీవితం అంతా కలిపినా కూడా ఒక్క ప్రభుత్వ పాఠశాలకు 1,00,000 రూపాయలు ఇవ్వలే ప్రభుత్వ గ్రాంట్. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాడు నేడు అనే స్కీమ్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 6,400 పాఠశాలలకు 24,000 కోట్ల రూపాయలు పెట్టి పాఠశాలలకు మరమ్మతులు చేసినాడు, నూతన తరగతి గదులను కట్టించినాడు, క్లాస్ రూమ్లోకి మంచి మంచి బల్లలు తెప్పించినారు, బ్లాక్ బోర్డులు మార్చగలిగినారు, డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకురాగలిగినారు, టాయిలెట్స్ కొత్తవి తీసుకురాగలిగినారు, ప్లే గ్రౌండ్ చాలా చోట్ల ఏర్పాటు చేయగలిగినారు. ఇప్పుడు ఎత్తేసినారు. ఇప్పుడు నాడు నేడు అనే స్కీమే లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో నాడు నేడు విద్యా విధానంలో లేదు. ఏ పాఠశాలకు కూడా 1 లక్ష రూపాయలు కూడా ఈ 6 నెలల కాలంలో కేటాయించినది లేదు. దీని తర్వాత 8, 9, 10 పిల్లలకు ట్యాబులు ఇస్తున్నారు. 8, 9, 10 పిల్లలకు 8వ తరగతి 7వ తరగతిలో ఉండే పిల్లలు 8లోకి వస్తానే వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరికీ ప్రభుత్వమే చాలా అద్భుతమైనటువంటి కంపెనీకి సంబంధించిన ట్యాబులు ఇస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా ఆనాడు నేనే పంచిన చాలాసార్లు. ఇప్పుడు ఈ సంవత్సరం 8వ తరగతిలోకి వచ్చినా కానీ పిల్లలకు ట్యాబులు లేవు, ఏమీ లేవు. ట్యాబుల గురించి అసలు ప్రస్తావనే లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే ఆలోచన లేదు, ఇస్తానమయ్యలేదని చెప్పే పరిస్థితి లేదు. దానికి తిలోదకమే ఇచ్చినారు. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అందరికీ నచ్చింది, చంద్రబాబు నాయుడు తప్ప అందరికీ నచ్చింది రాష్ట్రమంతా. తెలుగు మీడియం కాదని చెప్పలే మేము, తెలుగు భాష గొప్పది, చాలా ఇష్టం నాకు తెలుగు భాష. తెలుగు భాషను ప్రేమిస్తాం, తెలుగులోనే మాట్లాడతాం. కానీ ఇంగ్లీష్ రాకపోతే ప్రపంచాన్ని జయించగలుగుతాడా మన పిల్లలు? ఇతర దేశాలకు పోగలుగుతారా? ప్రతి అక్షరం ఇంగ్లీష్లో ఉంటుంది విద్యా విధానంలో. ఇంగ్లీషే రాకపోతే ఏం చదువుకోగలుగుతాడు? ఏ దేశానికి పోగలుగుతాడు? నా పిల్లలు, జగన్మోహన్ రెడ్డి పిల్లలు, చంద్రబాబు నాయుడు పిల్లలు మాత్రం లండన్లోనూ ఇంగ్లీష్ చదువుతారు, అమెరికాలో ఇంగ్లీష్ చదువుతారు. కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదరిక పిల్లలు మాత్రం ఇంగ్లీష్ రాకూడదు. ఇది చంద్రబాబు నాయుడు చెప్పేది. దీనివలన విద్యా విధానంలో వాళ్ళు వెనక్కి పడతారు, ఆ సిస్టమ్ ఉండకూడదని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసినారు.
ఇది ఘోరమైన తప్పిదం. నేను చెప్తా ఉన్నా, పిల్లలకు మీరు శాపమై ఉండారు. ఈ విషయంలో మాత్రం పిల్లలకు మీరు శాపమై పరిగణించినారు మీ కూటమి ప్రభుత్వం. పిల్లలకు ఎంత అన్యాయం చేయాలనో, వాళ్ళ భవిష్యత్తుకు ఎంత మీరు అంధకారం చేయాలనో ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసి అంత అంధకారం చేసినారు. టోఫెల్ విధానం పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని రద్దు చేసినారు. ఐబీ సిస్టమ్ తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పిల్లలు ఏ సందర్భంలో కూడా ఏ సమస్య మీద అయినా ఆత్మస్థైర్యంతో మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన సిస్టమ్ తీసుకొస్తే ఒక సబ్జెక్ట్ను దాన్ని రద్దు చేసినారు ఐబీ. అన్నిటికంటే అవసరమైంది మన పిల్లలకు సెంట్రల్ సిలబస్. సెంట్రల్ సిలబస్ చాలా ఇంపార్టెంట్. స్టేట్ సిలబస్ కాకుండా సెంట్రల్ సిలబస్తో మనం పోటీ పడాలంటే మన పిల్లలు వెనకబడి ఉన్నారు. ఇప్పుడు నా పిల్లలు సెంట్రల్ సిలబస్ చదివినారు, నా పిల్లలే చెప్తున్నారు సెంట్రల్ సిలబస్ లేని పిల్లలకు, చదవని పిల్లలకు చదివిన పిల్లలకు ఎంత వ్యత్యాసం ఉంది అనేది. అది గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి సెంట్రల్ సిలబస్ అమల్లోకి తీసుకొస్తే దాన్ని ఇప్పుడు రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు, రద్దు చేసినాడు దాన్ని కూడా. ఇంగ్లీష్ మీడియం లేదు, ఐబీ లేదు, టోఫెల్ విధానం లేదు, సెంట్రల్ సిలబస్ లేదు, నాడు నేడు లేదు, తల్లికి వందనం, అమ్మఒడి ఉండేది తల్లికి వందనం పేరుతో అది లేదు, ట్యాబులు పంచేది లేదు. ఇక ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్, ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పాలిటెక్నికల్ కావచ్చు, ఒక్క రూపాయి డబ్బులు వేయలే ఇప్పటికి, ఒక్క రూపాయి డబ్బులు వేయలే. 6 నెలలు గడిచింది. ఎన్నికల కంటే ముందు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినప్పటి నుంచి ఆగిపోయిన డబ్బులు, ఇప్పుడు వేయాల్సిన డబ్బులు అన్నీ స్టాప్. ఒక్క రూపాయి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు విధిగా తల్లి అకౌంట్కు వేసేవాడు డబ్బులు, తల్లిదండ్రులు పోయి కాలేజీలో ఫీజు కట్టేవాళ్ళు. నువ్వు తల్లి అకౌంట్ కన్నా వెయ్యి, లేదంటే కాలేజీ అకౌంట్ కన్నా డబ్బులు వెయ్యి. ఫీజు రీయింబర్స్మెంట్ నువ్వు చెల్లించకపోవడం వలన హాల్ టికెట్ ఇవ్వడం లే. గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళకు ఉద్యోగానికి పోవాలంటే సర్టిఫికెట్లు ఇవ్వడం లే. కృష్ణా జిల్లాలో మొన్న ఒకరికి 250 మంది పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు కట్టకపోతే పిల్లల తల్లిదండ్రులు పోయి కాలేజీకి బంగపోయి యాజమాన్యం కాళ్ళు కడుపులు పట్టుకొని వాళ్ళ హామీ పత్రం రాపిచ్చి మేము డబ్బులు కడతాము, ఈ ప్రభుత్వం కట్టకుంటే మా పిల్లలకు హాల్ టికెట్ ఇవ్వండి అని చెప్పి హామీ పత్రాలు రాపిస్తే ఇది ఎక్కడన్నా ఉందా? ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని అమలు పరచాల్సిన ప్రభుత్వం అమలు పరచకపోతే తల్లిదండ్రులు కాలేజీకి పోయి యాజమాన్యాన్ని కాళ్ళు పట్టుకొని హామీ పత్రాలు రాపిచ్చే విధానం అంటే ఇదేమన్నా ముందుకు పోయే వ్యవహారమేనా ఇది?
ఉన్నత విద్య పూర్తిగా ఇబ్బంది అయిపోయింది. ప్రాథమిక విద్య అయితే నేను చెప్పిన ఈ కారణాల చేత పిల్లలకు బడికి పంపించే సంఖ్య తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు సంఖ్య విపరీతంగా పెరిగింది. అంటే అడ్మిషన్స్కు చోటు లేదు ప్రభుత్వ పాఠశాలల్లో. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మీరు కావాల్సింటే చూసుకోండి, గణనీయంగా తగ్గిపోయింది సంఖ్య ఈ సంవత్సరం. నాకు తెలిసినంత వరకు దొరసానపల్లి స్కూల్లోనే సంఖ్య తగ్గిపోయింది, రామాపురం స్కూల్లోనే సంఖ్య తగ్గిపోయింది, నా చుట్టుపక్కల పరిధిలో నేను విచారించిన చోటనే సంఖ్య తగ్గిపోయింది. ఇవి కాకుండా పిల్లలకు పెట్టే భోజనం, నేను బడి పిల్లల దగ్గర పోయి విచారించుకున్న తర్వాత నేను మాట్లాడుతానా, నేను అసత్యం మాట్లాడకూడదని చెప్పి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా సహేతుకమైనటువంటి విమర్శలే చేయాలా, సత్ విమర్శలే మేము ప్రభుత్వానికి చెప్పాలా. నేను పిల్లలు విచారించుకొని చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు పెట్టే భోజనం ఒక్క పైసా కూడా బాగలేదు, ఒక్క పైసా కూడా బాగలేదు. పిల్లలు సక్రమంగా అన్నం తినడంలే, ఇళ్ళకు వచ్చి అన్నం తినే పరిస్థితి ఉంది. ఇంటి దగ్గర నుంచి క్యారీలు తీసుకుపోయే పిల్లలు ఉన్నారు. కారణం అన్నం బియ్యం బియ్యం. మీరు పప్పేస్తే అది పప్పో చారో సాంబారో అర్థం కావడంలే. అది పప్ప సాంబారా చారా అంటే పిల్లలు చెప్పలేకున్నారు. పోషక విలువలు కలిగిన ఆహారాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు పిల్లల కోసం. రాగి మాల్ట్ ఇచ్చినాడు, కోడిగుడ్లు ఇచ్చినారు, కోడిగుడ్ల పులుసు ఇచ్చినారు, ఆకు పప్పు కూర ఆకు పెట్టి పప్పు కూర చేసినారు, చిక్కీలు ఇచ్చినారు. ఇప్పుడు లేవు. సాయంకాలం పూట 3 గంటలప్పుడు ఇచ్చే చిక్కీలు లేవు, రాగి మాల్టు లేదు, ఆకు పెట్టి పప్పు కూర లేదు, కోడిగుడ్ల పులుసు లేదు, బియ్యం బాగా వంట చేసే విధానం లేదు, కోడిగుడ్లు ఉడకబెట్టేది కూడా సక్రమంగా ఉడకబెట్టకుండా ఉన్నారు. లోపల పచ్చజొన్న కూడా ఉడికి ఉడకక నాసి రకమైనటువంటి అన్నాన్ని పిల్లలకు పెట్టి నాశనం చేస్తున్నారు వాళ్ళను, వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ మానసిక శక్తిని. ఇవన్నీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ శాసనసభ సభ్యునిగా, నా నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. విద్యా విధానాన్ని పూర్తిగా మీరు భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. వెంటనే మీరు కళ్ళు తెరసాలా, ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీలకు ప్రతి రూపాయి మీరు చెల్లించాలా. కాలేజీ యాజమాన్యాలు కూడా పూర్తి ఆర్థికంగా చితికిపోయే పరిస్థితికి వచ్చినారు వాళ్ళు, డబ్బులు కట్టక. కొన్నాళ్ళు పోతే వాళ్ళ ఐపీలు పెట్టే పరిస్థితి ఉన్నారు, కాలేజీ యాజమాన్యాలు ఐపీలు పెట్టే పరిస్థితి ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా చెల్లించాల్సిన ప్రతి రూపాయి అన్ని కాలేజీలకు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలా.
ఇంగ్లీష్ మీడియాన్ని కానీ, టోఫెల్ విధానాన్ని కానీ, ఐబీ విధానాన్ని కానీ, సెంట్రల్ సిలబస్ విధానాన్ని కానీ మళ్ళీ తీసుకురావాలా పిల్లల కోసం. నాడు నేడు ద్వారా పాఠశాలల మరమ్మతులు కానీ, నూతన తరగతి గదులు కానీ, మరిన్ని మౌలికమైన వసతుల కోసం వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వెచ్చించినట్టే వెచ్చించాలా. నాణ్యత కలిగిన భోజనం పెట్టాలా. ఇవన్నీ మీరు చేయకపోతే ఓటు బేసీ కథ, బేయని కథ, గెలవడం కథ, ఓడడం కథ పక్కన పెడితే పిల్లల యొక్క ఉసురు మాత్రం మీకు తగలకపోనే పోదు. పిల్లల యొక్క కొట్టు మీకు కొట్టుకోకుండా పోయే ప్రసక్తే లేదు. సర్వనాశనం ఈ ప్రభుత్వం అవుతుంది పిల్లల బాధ పెడితే. పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిన ఈ కూటమి ప్రభుత్వం అంధకార జీవితాన్ని అలుముకున్నట్టు చేస్తూ ఉంది. నేను బాగా అడుగుతా ఉన్న ప్రజలను, ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ప్రతిరోజు ఈనాడు పత్రిక కానీ, ఆంధ్రజ్యోతి పత్రిక కానీ మనం పట్టుకుంటే ఈ 6 నెలల కాలంలో ప్రతిరోజు, ఈరోజు, నిన్న, మొన్న, ఆ మొన్న, ఆ మొన్న, డిసెంబర్, అక్టోబర్, నవంబర్, జూన్ నుంచి ప్రతిరోజు పత్రిక పట్టుకుంటే ఆ పత్రికలో ప్రజలకు అవసరమైన విషయాలు ఉండవు. ప్రజలారా, మీకు అవసరమైన విషయాలు, మీకు అవసరమైన విషయాలు ఏంటి? అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నాము, విధి విధానాలు ఏంటి? 1500 రూపాయలు ఆడపిల్లలకు ఇస్తామని చెప్పినాడు, ఎప్పటి నుంచి ఇస్తాడు? గ్యాస్ సిలిండర్లు 3 అని చెప్పినాడే, ఒకటే ఇస్తున్నాడు, ఆ ఒకటి కూడా అందరికీ రాలే. అందరికీ రావాలంటే విధి విధానాలు ఏంది, ఏం జరుగుతుంది? 50 ఏళ్ళకు పెన్షన్ చెప్పినాడే, ఇంకా ఇయ్యలేదే, ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాడు, మాకు ఎప్పుడు 10 రూపాయలు డబ్బులు వస్తాయి? చేనేతలకు 24,000 చెప్పినాడు, ఈ నెల సంవత్సరం ఇయ్యలే నిలిపినాడు, ఇది నిలుపుతాడా కొనసాగిస్తాడా, ఇది అవసరం. 45 ఏళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు, 50 ఏళ్ళ పెన్షన్ ఇయ్యలే కాబట్టి పాత విధానంలో 45 ఏళ్ళకు పెన్షన్ ఇయ్యాలి కదా, అది ఇయ్యలేదే, ఇస్తాడా ఇయ్యడా? అంటే ప్రజలకు అవసరమైనటువంటి విషయాలు, వాళ్లకు 10 రూపాయల సంసారానికి ఉపయోగపడే విషయాలు, కరెంటు బిల్లులు పెరిగినాయా పెరగలేదా తగ్గించామనా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయే తగ్గించేదానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, ఇవి వాళ్ళకి ఇంట్రెస్ట్. ఒక్కరోజునే విన్నాయా పత్రికలు ఆంధ్రజ్యోతిలో ఈనాడులో? ప్రజలారా, పద్దనే పత్రిక తీస్తే ఆంధ్రజ్యోతి ఈనాడులో మీకు అవసరమైన విషయాలు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పాలనకు సంబంధించిన మీ అభివృద్ధికి మీ అవసరానికి సంబంధించిన అంశాలు ఒక్కటి కూడా ఉండవు. అందులో ఉండేది తిరుపతి లడ్డులో కొవ్వు కలిపినాడు జగన్, బోట్లతో ప్రకాశం బ్యారేజ్ను కూల్చే ప్రయత్నం చేసినాడు జగన్, షర్మిలమ్మ ఆస్తులు ఇవ్వకుండా లాక్కున్నాడు, తల్లిని చెల్లిని బజారుకిడిచినాడు జగన్.
ఆదానితో లెక్క కొట్టేసినాడు 1750 రూపాయలు, 1750 కోట్ల రూపాయలు జగన్. ఇప్పుడు లేటెస్ట్గా పోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారు. తర్వాత ఆ పోర్టుకు సంబంధించి ఆస్తులే లాక్కున్నారు. మదనపల్లెలో ఫైళ్ళు కాల్చినారు. అంటే మీకు అవసరం లేని విషయాలు, అబద్ధాలతో కూడిన విషయాలు అవి కూడా. జగన్ మీద వాళ్ళు ఆరోపిస్తా అంటే ఆరోపణలు అబద్ధాలు. మదనపల్లెలో ఫైల్ ఆయన కాలుస్తాడా? 3 మామూలు బోట్లతో ప్రకాశం బ్యారేజీని కూలుస్తాడా? సెకీతో ఒప్పందం చేసుకుంటే ఆదానితో ఒప్పందం చేసుకున్నట్ట? షర్మిలమ్మకు ఆయనకుండే సక్కా అన్నా చెల్లెళ్ళ బంధానికి సంబంధించిన కుటుంబ వ్యవహారాలు మనకు అవసరమా? పోర్టులో బియ్యం పోయేదానికి జగన్మోహన్ రెడ్డి సంబంధమా? మీ ప్రభుత్వంలో బియ్యం పోతున్నాయంటే ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, ఉప ముఖ్యమంత్రులు ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు? మీ పలుకుబడికి లోబడి దాటుకుంటాయా? లేకుంటే ఓడిపోయిన ప్రసాద్ రెడ్డికో, ఓడిపోయిన కన్నబాబుకో, ఓడిపోయిన రాంబాబుకో లోబడి బియ్యం దాటుకుంటాయా? అసలు బియ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు, మీరు క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా? ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడినాడు, నిజమది. కేంద్ర ప్రభుత్వం రూపాయికి ఇస్తాండే బియ్యాన్ని, రూపాయికి ఇస్తాండే బియ్యాన్ని 20 రూపాయలకి 22 రూపాయలకు ప్రజలే అమ్మేస్తున్నారు డీలర్ కట్నే. కారణం, మీరిచ్చిన బియ్యం తినడానికి ప్రజలు సంసిద్ధంగా లేరు. ఇది నేను గతంలో ఎన్నోసార్లు చెప్పినా, నేను మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పినా నేను. ఈ ప్రభుత్వం ఇచ్చే బియ్యం తినడానికి వాళ్ళు సంసిద్ధంగా లేరు. వాళ్ళ దృష్టిలో అవి నాసిరకం, వాళ్ళ దృష్టిలో అవి కడుపున వస్తాయి, వాళ్ళ దృష్టిలో అవి మంచి బియ్యం కాదు, ధనవంతులు తినే బియ్యం కాదు. మీకు ఒక బియ్యం, మాకు ఒక బియ్యమా, అది బాగుండదు బువ్వ, అందుకే మేము తినం. దోశల కన్నా ఉపయోగిస్తాం, అమ్ముకుంటాం. డీలర్ ఇట్లా వేలు గుర్తు వేసుకుంటున్నాడు, సంచిలో కూడా పోసుకోలే. 10 రూపాయలు 20 రూపాయలు చొప్పున వాళ్ళకి 5 కేజీలు 10 కేజీలు 20 కేజీలు ఎన్ని వస్తాయో దానికి లెక్క తీసుకుంటున్నారు. లెక్క తీసుకొని ఇంటికి పోతున్నారు. ఆ బియ్యం ఏడికి పోతాయి? నల్ల మార్కెట్కి పోతాయి. మళ్ళీ పాలిషింగ్ చేస్తారు, మళ్ళీ అంచెలంచెలుగా పొద్దుటూరు, పొద్దుటూరు నుంచి మైదుకూరు, మైదుకూరు నుంచి కడప, కడప నుంచి హైదరాబాదు, అమరావతి, ఆ నుంచి పోర్టు, ఆ నుంచి ఇతర దేశాలకు. యథావిధి రొటీన్. తెల్లవారితే సూర్యుడు ఉదయించడం, సాయంకాలం అయితే పొద్దున్న గడ్డ జరుగుతుందో బియ్యం అక్రమ రవాణా కూడా ఇట్నే జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసిన సత్యం. మరి అక్రమ బియ్యం రవాణా ఆపాలా అంటే కదా ప్రజలను చైతన్యపరచండి. ఆ బియ్యం తినడానికి కావాల్సిన స్థితిని చేస్తారా? తినకపోతే వాళ్ళు తినడానికి కావాల్సిన బియ్యాన్ని ఇస్తారా? ఆ పరిస్థితి లేదంటే బియ్యం ఆపదలు చేసి డబ్బిస్తారా? లేకుంటే ఆ డబ్బును మరొక దానికి ఉపయోగిస్తారా? ఇవన్నీ గాలికి వదిలేసి బియ్యం పోతే జగనే, ధరలు పెరిగితే జగనే, కరెంటు బిల్లులు పెరిగితే జగనే, ప్రకాశం బ్యారేజీని దెబ్బ తగిలితే జగనే, ఆదాని జగనే, షర్మిలమ్మ జగనే, లడ్డులో కొవ్వు జగనే. ఏమన్నా ఇది అర్థం పర్థం ఉండే మాటలా ప్రజలారా?
మీరు చేయాల్సిన అభివృద్ధిని, మీరు ఇయ్యాల్సిన డబ్బును, సంక్షేమ పథకాలను, విద్యను ప్రజలకు అందించకుండా గాలికి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొని పనికిమాలిన విషయాలు, ప్రజలకు అవసరం లేని విషయాలను, అబద్ధాలను ప్రస్తావించి ఎన్నాళ్ళు ప్రజల కళ్ళకు గంతలు కడతారు మీరు? 6 నెలలు కట్టినారు, ఇంకొక 6 నెలలు కడతారు. మన తర్వాత సంవత్సరం తర్వాత మీరు ప్రజల కళ్ళకు గంతలు కట్టలేరు. ప్రజలు మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. మిమ్మల్ని చెప్పిన హామీలను మెడలు వంచి నెరవేర్చమని కోరతారు. మీరు చెప్పే డైవర్షన్ పాలిటిక్స్ అన్ని పక్కన పెట్టు అని చెప్తారు. మీ పనికి మాలిన విషయాలు మాతో మాట్లాడద్దు, మాకు పనికొచ్చే విషయాలేదో, మాకు చేస్తామన్న విషయాలేదో మీరు చేయండి అని చెప్పి ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించే రోజు దగ్గరకుంది. వాళ్ళ చేత ప్రశ్నించబడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వారు, ఇప్పటికైనా ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు ఇప్పటికైనా పనికి రాని పనికి మాలిన విషయాలను, అబద్ధాలను ప్రస్తావించేదానికంటే ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు అందించే విషయాలను, విధి విధానాలను ప్రజలకు తెలియజేయండి. పత్రికలారా, విషయాన్ని చిమ్మడం మానుకోండి, అమృతాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. పద్దన లేచినా నుంచి ప్రజలకు సహాయం చేసే విషయాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళను, సోషల్ మీడియా వాళ్ళను, నాయకులను కక్ష సాధించే చర్యలో భాగంగా జైలుకు పంపించినంత ప్రాముఖ్యత ప్రజలకు మేలు చేసే విషయంలో మీరు ప్రాముఖ్యత చూపడంలే. నాణ్యత కలిగిన మందు ఇస్తామని చెప్పినారే కానీ నాణ్యత కలిగిన విద్యను ఇస్తామని చెప్పలేకపోయినారు మీరు. నాణ్యత కలిగిన విద్యను అభ్యసించే బిడ్డలకు మంచి బువ్వను పెడతామని మీరు చెప్పలేకపోయినారు. కావాల్సిన సిలబస్ను ప్రవేశపెడతామని చెప్పలేని మీరు కావాల్సిన బ్రాండ్లు మాత్రం ప్రవేశపెడతామని చెప్పినారు. మందుకు ఇచ్చినటువంటి, మందు తాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత వారి బిడ్డలకు అక్షరాస్యత కోసం మీరు ఇయ్యలేకపోయినారు. ఇది మంచి ప్రభుత్వమా? ఇది మంచి పాలన అంటారా? మేము ప్రశ్నిస్తే మా మీద కేసులా? మేము ప్రశ్నిస్తే మా మీద ఫోక్స్ చట్టాలు, 11 రకాల సెక్షన్లు పెట్టి జైల్లోకి పంపితే ఏం ఉద్ధరిస్తారు మీరు? ఎవరికి మేలు చేసినట్టయితే అది? దయచేసి కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హెచ్చరిక చేస్తా ఉన్నా, ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే, మీ పంతాను మార్చుకోకపోతే రాబోయే కాలంలో మీ పార్టీకి సంబంధించిన నాయకులు మీ మీ నియోజకవర్గాల్లో బయటకు వచ్చి తిరిగే పరిస్థితి కూడా ఉండదు. కారుకు అద్దాలు ఎత్తుకొని రహస్యంగా పారిపోయే పరిస్థితి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే మీ పంతా మార్చుకోండి. మొట్టమొదటి విద్యా విధానంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోండి. First of all fee reimbursement వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాం. లాస్ట్కు అన్ని యూనివర్సిటీలకు ఉండబడిన వీసీలు, వైస్ ఛాన్సలర్స్ నియామకం జరగలే, అన్ని ఇన్ఛార్జీలే. యా యూనివర్సిటీ తీసుకో, వైస్ ఛాన్సలరు ఇన్ఛార్జే, నియామకమే లేదు. హాస్టల్ బిల్లులు, మెస్సుకు సంబంధించిన బిల్లులు అన్నీ పెండింగే. ప్రతి హాస్టల్కు మెస్సుకు సంబంధించిన బిల్లులు పెండింగే. ఏ ఒక్కటి సక్రమంగా లేదు.
లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.